Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి క్యారెట్ హల్వా రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. కొంతమంది పిల్లలైతే క్యారెట్ అస్సలు తినరండి. అలాంటప్పుడు ఈ హల్వాని అయితే చేసి పెట్టండి, జల్లీలా ఉంటుంది, ఇష్టంగా అయితే తినేస్తారండి. క్యారెట్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అలాంటప్పుడు మన డైట్లో క్యారెట్ని అయితే కంపల్సరీ తీసుకోవాలి. చూడండి, హల్వా కన్సిస్టెన్సీ అయితే సేమ్ జెల్లీలా ఉండదు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. నోట్లో వెన్నెలా కరిగిపోతుందండి, అంత సాఫ్ట్గా ఉంది ఈ హల్వా అయితే. అంతే టేస్ట్ కూడా ఉంటుందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునే దానికి ఫస్ట్ పావు కేజీ క్యారెట్ని తీసుకొని పీలప్ చేసుకొని వాటర్లో వేసి బాగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ క్యారెట్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయండి. ఆ తర్వాత విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయండి. క్యారెట్ని అయితే రోజు మన డైట్లో తీసుకోవాలి. చూడండి, క్యారెట్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలండి పీసెస్గా. క్యారెట్ని డైలీ తీసుకుంటే బీపీ అండ్ షుగర్ రెండు కంట్రోల్లో ఉంటాయండి. క్యారెట్ని డైలీ తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తుందండి. చూడండి, ఇలా క్యారెట్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ క్యారెట్ పీసెస్ని అందులోకి వేసుకోవాలండి. బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి ఈ క్యారెట్ని అయితే. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి క్యారెట్ని అయితే. ఆ తర్వాత ఒక బౌల్లో స్ట్రైనర్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ క్యారెట్ పేస్ట్ని అంతా వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ వాటర్ని ఈ క్యారెట్ పేస్ట్లో వేసి బాగా కలుపుకోవాలండి. ఇందులో ఉండే జ్యూస్ అంతా బాగా స్ట్రైన్ అయిపోతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఇంకో కప్పు వాటర్ని తీసుకొని ఈ క్యారెట్ పేస్ట్లో వేసి కలుపుకుంటూ స్ట్రైన్ చేసుకోవాలండి. చూడండి, ఈ క్యారెట్ మిశ్రమాన్ని అంతా ఇలా తీసుకున్న తర్వాత ఇదైతే మిగిలింది చూడండి, దీని అయితే సైడ్లోకి పెట్టేయాలండి. ఆ తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ని క్యారెట్ జ్యూస్లో బాగా కలుపుకోవాలండి, ఉండలేమీ లేకుండా. విస్కర్ తీసుకొని కలుపుకుంటే బాగా మిక్స్ అయిపోతుందండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ హల్వా వేసుకునే దానికి ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దానికి నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలండి. చూడండి, బాక్స్కి అంతా బాగా నెయ్యిని అప్లై చేసుకోవాలి, సైడ్స్కి అంతా అప్లై చేసుకోవాలండి. ఈ హల్వా అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఆ తర్వాత ఇందులోనే వాటర్ మెలన్ సీడ్స్ అయితే కొన్ని యాడ్ చేసుకోవాలండి. చూడండి, బాక్స్ని అయితే ఇలా రెడీ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు షుగర్ని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ షుగర్ని అంతా బాగా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా స్టిక్కీగా వస్తే పాకం అయితే సరిపోతుందండి. ఆ తర్వాత ఈ క్యారెట్ కార్న్ఫ్లోర్ మిక్చర్ని ఇంకొకసారి కలుపుకొని ఈ షుగర్ సిరప్లో అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే అడుగు అనేది మాడిపోతుందండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉంటే కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవుతుంది. ఆ తర్వాత ఇందులో ఒక చిటికెడు ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆరెంజ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవుతుంది. ఈ హల్వాని అయితే అస్సలు వదలకుండా కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది థిక్గా వచ్చేసింది. ఇలా కుక్ అయ్యేటప్పుడు ఇందులో ఒక్కొక్క స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. ఈ నెయ్యి వచ్చేసి హోమ్ మేడ్ అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉండాది, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఆ తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని అయితే లో టు మీడియం అడ్జస్ట్ చేసుకొని హల్వాని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని కలుపుకోవాలండి.
నెయ్యి వేస్తే హల్వాకి గ్లాసీ లుక్ అనేది వస్తుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. చూడండి, హల్వా అయితే థిక్గా అయ్యింది. ఈ హల్వాకి మొత్తం 4 స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి ఈ హల్వానైతే. ఇలా కలుపుకుంటా ఉంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. చూడండి, హల్వా అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న బాక్స్లోకి అయితే ఈ హల్వాని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి ఈ హల్వాని అయితే. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 అవర్స్ అలా వదిలేయాలండి. కంప్లీట్గా చల్లారిపోతుంది హల్వా అనేది. ఆ తర్వాత వాటర్ మెలన్ సీడ్స్ పైన కొన్ని యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా క్యారెట్ హల్వా రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వాటర్ మెలన్ సీడ్స్ని కొంచెం ప్రెస్ చేసుకోవాలండి హల్వా పైన. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, హల్వా అయితే కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు డీమోల్డ్ చేసుకుందామండి. నైఫ్ తీసుకొని సైడ్స్ లూజ్ చేసుకోవాలండి హల్వాకి. చూడండి, ఇలా లూజ్ చేసుకున్న తర్వాత చాపింగ్ బోర్డ్ ఒకటి తీసుకొని డిమోల్డ్ చేసుకోవాలండి హల్వానైతే. చూడండి, హల్వా అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ హల్వాకి మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పీసెస్గా కట్ చేసుకోవాలండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. సేమ్ ఇదే ప్రాసెస్లో కరాచీ హల్వా కూడా చేసుకోవచ్చండి. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉండాది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ కరాచీ హల్వాకి ఈ క్యారెట్ హల్వాకి పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమి ఉండదండి. ఇందులో క్యారెట్ జ్యూస్ అయితే యాడ్ చేసుకుంటాము, అందులో అయితే అది వేయకూడదు. అంతేనండి, రెండు సేమ్గానే ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఒక పీస్ అయితే చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. సేమ్ జల్లీలా ఉండదు కదండి, పిల్లలైతే ఇష్టంగా తినేస్తారండి. ఇప్పుడు ఈ హల్వాని ఒక ప్లేట్ తీసుకొని అందులో పెట్టుకోవాలండి.
గార్నిష్ అయితే ఏం చేసే అవసరం లేదండి. ఫస్టే వాటర్ మెలన్ సీడ్స్ని అయితే యాడ్ చేసేసినాను. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా క్యారెట్ హల్వా రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. క్యారెట్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి డైలీ తీసుకునే దానికి క్యారెట్ని అయితే ట్రై చేయండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది.
Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి అటుకులు అండ్ పల్లీలతో ఒక హెల్తీ లడ్డు రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ లడ్డూలో అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్సే ఉన్నాయండి. కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రోజు ఒక లడ్డు తింటే హెల్త్కి చాలా మంచిదండి ఇది. చూడండి, ఒక లడ్డు అయితే తుంచి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా వచ్చిందో, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. లడ్డు తయారు చేసుకునే దానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఈ అటుకుల్ని బాగా కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, క్రిస్పీగా అయ్యేంత వరకు అటుకులని రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, చేత్తో ఇలా ప్రెస్ చేసి చూస్తే పౌడర్ లాగా అయిపోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఒక కప్పు పల్లీల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ పల్లీల్ని కూడా రోస్ట్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని అయితే లో టు మీడియం అడ్జస్ట్ చేసుకొని ఇలా రోస్ట్ చేసుకోవాలండి పల్లీలని అయితే. చూడండి, ఇలా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత పల్లీలని పొట్టు తీసుకోవాలండి. చూడండి, ఇలా అంతా పొట్టు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ అటుకుల్ని వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసినప్పుడు ఫైన్ పౌడర్ లాగా అయితే కాదండి, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది ఈ అటుకులు అయితే. చూడండి, ఇలా మిక్సీకి వేసుకున్న ఈ అటుకుల పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత పల్లీలని యాడ్ చేసుకోవాలండి. ఈ పల్లీలను ఫైన్ పౌడర్లా కాకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇదే ప్లేట్లోకి ఈ పల్లీల పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండింటిని కలుపుకోవాలండి. చూడండి, ఉండలు లేకుండా బాగా కలుపుకొని సైడ్లోకి పెట్టుకోవాలి.
ఇలా అయితే కలుపుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. చూడండి, ఒక నిమిషం పాటు కుక్ అయితే సరిపోతుందండి. ఇందులో ఎలాంటి పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు తురిమిన కొబ్బరిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఈ నెయ్యిలో. ఆ తర్వాత కిస్మిస్ని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో. ఆ తర్వాత బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసి వేసుకోవాలండి ఈ ప్యాన్లోకి. చూడండి, కంపల్సరీగా ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇందులో ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కుక్ అయ్యేటప్పుడు ఈ మిక్చర్ని అయితే యాడ్ చేసుకోవాలండి, పల్లీలు అటుకుల మిక్చర్ని. ఇదంతా బాగా కలుపుకోవాలండి ఇప్పుడు ఈ బెల్లం సిరప్లో. చూడండి, ఇలా కలుపుకుంటా ఉంటే కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవుతుంది. ఆ తర్వాత ఇందులో కొన్ని వాటర్ మెలన్ సీడ్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి ఈ లడ్డు మిశ్రమాన్ని అయితే. ఇంకొక నిమిషం కుక్ చేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేద్దామండి. ఆఫ్ చేసి ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి, బిన్నే చల్లారిపోతుంది. ఇలా అంతా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి, బిన్నే చల్లారిపోతుంది. లడ్డు చుట్టేదానికి ఈజీ అవుతుంది. చూడండి, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గోరువెచ్చగా అయినప్పుడు లడ్డూలను అయితే చుట్టుకోవాలండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో లడ్డూనైతే చుట్టుకోవచ్చండి. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవైనా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా లడ్డూలా చుట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇంకోటి చూపిస్తాను చూడండి. సేమ్ ఇలానే లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. తక్కువ టైంలో ఈజీగా చేసే రెసిపీ అండి ఇది. అంతే హెల్తీగా కూడా ఉంటుంది.
అంతేనండి, ఎంతో హెల్తీగా అటుకులు పల్లీలతో లడ్డు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు చాలామంది. ప్లీజ్ లైక్ చేయండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బీట్రూట్ హల్వా రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చూడండి, ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో బీట్రూట్ హల్వా. బీట్రూట్ని డైలీ తీసుకునేదానికి ట్రై చేయండి. బీట్రూట్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మన ఆరోగ్యానికి ఎంతో మంచిది బీట్రూట్ డైలీ తీసుకుంటే. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బీట్రూట్తో హల్వా అనే కాదండి, ఏదో ఒక రెసిపీని చేసి తినడానికి ట్రై చేయండి. ఇప్పుడు హల్వా ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ పావు కిలో బీట్రూట్ని అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత బీట్రూట్ని అయితే పీలప్ చేసుకోవాలండి. పైనుండే పొట్టునంతా తీసేయాలి. బీట్రూట్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. బీట్రూట్ని డైలీ తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేటివి కంట్రోల్లో ఉంటాయి. బీట్రూట్లో calcium, magnesium, potassium, iron, vitamin A, vitamin సిలు పుష్కలంగా ఉంటాయండి. ఎదిగే పిల్లలకు బీట్రూట్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఆ తర్వాత హార్ట్, బ్రెయిన్ ఆరోగ్యంగా ఉండడానికి పనిచేస్తుందండి ఈ బీట్రూట్ అనేది. చూడండి, ఈ బీట్రూట్ని ఇలా పీలప్ చేసుకొని వాటర్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బీట్రూట్ని అంతా బాగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా బీట్రూట్ని అంతా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత గ్రేటర్ ఒకటి తీసుకొని పెద్ద పెద్ద హోల్స్ ఉండే దాంట్లో ఈ బీట్రూట్ని గ్రేట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బీట్రూట్ని అంతా తురుముకోవాలి. బీట్రూట్ని డైలీ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అనేది అవుతారండి.
ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు బీట్రూట్ని అయితే డైలీ తీసుకోవాలండి. ఇందులో ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, బిడ్డకు చాలా మంచిది. ఫ్రూట్స్లో యాపిల్ ఎంత బాగా పనిచేస్తుందో కూరగాయల్లో బీట్రూట్ అనేది అంత ఫుల్గా పనిచేస్తుందండి. చూడండి, ఇలా బీట్రూట్ని అంతా తురుముకోవాలండి. ఈ గ్రేటర్ని అంతా బాగా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పొడవుగా అయితే బీట్రూట్ని తురుముకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్న బాదము, జీడిపప్పుని అయితే తీసుకొని నెయ్యిలో వేసుకోవాలండి. ఇది కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని అయితే యాడ్ చేసుకోవాలండి ఇందులో. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి ఇంకొక 2 స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేడయిన తర్వాత తురిమి పెట్టుకున్న బీట్రూట్ని అయితే వేసుకోవాలండి ఇందులో. చూడండి, ఇలా వేసుకోవాలి. ఈ నెయ్యిలో కొంతసేపు ఈ బీట్రూట్ని కలుపుకొని కుక్ చేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి కొంతసేపు. ఇలా కుక్ అయిన తర్వాత 1 కప్పు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్లో బాగా కలుపుకోవాలండి ఈ బీట్రూట్ని. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాలల్లో బీట్రూట్ని బాగా మంచిగా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చండి షుగర్ని అయితే. ఇలా వేసుకున్న తర్వాత షుగర్ని అంతా బాగా ఈ బీట్రూట్ మిశ్రమంలో కలుపుకోవాలండి. చూడండి, ఇలా మూత పెట్టి కొంతసేపు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కన్సిస్టెన్సీ థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు.
ఈ మిల్క్ పౌడర్ని అంతా బాగా కలుపుకోవాలండి ఈ హల్వాలో. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి ఈ హల్వాలో. చూడండి, ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా డ్రైగా అయ్యేంత వరకు హల్వాని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చూడండి, హల్వా అయితే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇంతవరకు కుక్ అయితే సరిపోతుందండి. హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. హల్వాని అంతా ఇలా తీసుకున్న తర్వాత గార్నిష్ కోసము వాటర్ మెలన్ సీడ్స్ కొన్ని యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, బీట్రూట్ హల్వా రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో బీట్రూట్ హల్వా అయితే. అంతే హెల్తీగా కూడా ఉంటుందండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది.